2 రోజుల పాటు నిర్వహిస్తున్న ఓటర్ నమోదు ప్రత్యేక క్యాంపెయిన్లను విజయవంతం చేయాలి. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్. నేడు రేపు నిర్వహిస్తున్న ఓటర్ నమోదు ప్రత్యేక క్యాంపెయిన్లను విజయవంతం చేసేందుకు బిఎల్ఓలు, సూపర్వైజర్లు, రెవెన్యూ సిబ్బంది కలిసికట్టుగా పనిచేసి విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశించారు.
ఆర్డీఓ లెవెల్లో మళ్ళీ పుష్ చేసి వెరిఫై చేయాలి.
చేసినాం సార్, అక్కడే.
సార్, డిలీట్ చేసేసాం సార్. డెత్ డబుల్ అని చేసేసాం.
చేసిన తర్వాత మళ్ళీ డ్రాఫ్ట్ రోల్లో వస్తుందా?
వచ్చింది సార్.
డ్రాఫ్ట్
మళ్ళీ అవి చేయడానికి వెళ్తుంటే ఆల్రెడీ డిలీటెడ్ అని వస్తుంది.
మరి ఇది ఎట్లా ఉంటుందంటే
ఫార్మేట్ సరే, పాత ఓటర్ లిస్టులో ఏజ్ కరెక్టే పడుతుంది. కొత్త వచ్చే వరకు 123 అని పడుతుంది సార్. పాతది కూడా సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్. గోపాల్పేటలో కూడా ఇదే విధంగా చాలా పడుతుంది.
ముందే ఫార్మేట్ పెట్టేసి కరెక్ట్.
సార్, మీది ఓటర్ లిస్టులో ఆల్రెడీ ఉన్నది, ప్రజెంట్ ఓటర్ లిస్టులో ఓటర్ ఐడి పెట్టుకుంటే.
మరి ఆధార్ ఇస్తారు, ఆయన ఇప్పుడు ఇస్తారు, మీరు ఎప్పుడు ఎంట్రీ చేస్తారు? ఈరోజు వచ్చి ఇప్పుడు వెంబడే చేయాలి కదా. మీది లిస్ట్ ఇంపార్టెంట్ ఓటర్లు మార్క్ చేసిందా? ఎవరెవరు ఉన్నారు? ఈ ఫోటో ఎందుకు?